కరోనా నేపథ్యంలో ఋతుపవనాలు అనేవి వర్షాకాలానికి నాంది. ఇవి మండే వేసవి వేడి నుండి ఆహ్లాదకరమైన ఉపశమనాన్ని ఇస్తాయి, పచ్చదనాన్ని, చల్లదనాన్ని వాతావరణానికి తెస్తాయి. అయితే ఈ వర్షాలు అందంతో పాటు వివిధ వ్యాధులు మరియు అంటురోగాల ప్రమాదం కూడా పెరుగుతుంది. అధిక తేమ, నిలిచిపోయిన నీరు మరియు తేమతో కూడిన పరిస్థితులు ముఖ్యంగా బ్యాక్టీరియా, వైరస్లు, శిలీంధ్రాలు మరియు వ్యాధులను మోసే కీటకాలను సంతానోత్పత్తికి అనువైన స్థావరాన్ని సృష్టిస్తాయి. భారతదేశంలో ప్రత్యేకించి నగరాల్లో సాధారణ వర్షాకాల సంబంధిత వ్యాధుల గురించి తెలుసుకోవడం, అలాగే అంతకంటే ముఖ్యంగా మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం చాలా కీలకం. ఋతుపవనాల వల్ల వచ్చే సాధారణ రుగ్మతలు అలాగే అంటువ్యాధుల గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా సాల్మొనెల్లా టైఫల్ అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే టైఫాయిడ్ కలుషితమైన ఆహారం అలాగే నీటి ద్వారా వ్యాపిస్తుంది. దీని యొక్క లక్షణాలు దీర్ఘకాలిక అధిక జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, బలహీనత, కడుపు నొప్పి, ఆకలి లేకపోవడం, మలబద్ధకం లేదా కొన్నిసార్లు అతిసారం, తీవ్రమైన సందర్భాల్లో ప్రేగులలో రక్తస్రావం సంభవించవచ్చు. సో ఇవి రాకుండా చూసుకోండి. ఇంకా కలరా, విబ్రియో క్లోరెన్స్ అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే తీవ్రమైన అతిసార వ్యాధి ఇది. ఇది తరచుగా కలుషితమైన ఆహారం అలాగే నీటి ద్వారా సంక్రమిస్తుంది. దీని యొక్క లక్షణాలు తీవ్రమైన నీళ్ళ విరేచనాలు, బియ్యం నీరు వంటి మలంగా వర్ణించబడుతుంది, తీవ్రమైన వాంతులు, అధిక డిహైడ్రేషన్ అలాగే కండరాల తిమ్మిర్లుగా ఉంటాయి. ఇక కామెర్ల విషయానికి వస్తే ఈ వైరల్ ఇన్ఫెక్షన్లు కాలేయాన్ని ప్రభావితం చేస్తాయి. అలాగే కలుషితమైన ఆహారం అలాగే నీటి ద్వారా ఇవి వ్యాప్తిస్తాయి. ఇది తరచుగా సరైన పారిశుద్ధ్య లోపం వల్ల జరుగుతుంది. దీని యొక్క లక్షణాలు చర్మం మరియు కళ్ళు పసుపు రంగులోకి మారడం, ముదురు రంగు మూత్రం, అలసట, వికారం, వాంతులు, కడుపు నొప్పి అలాగే ఆకలి లేకపోవడంగా ఉంటాయి. హెపటైటిస్ ఈ గర్భిణీలకు ప్రమాదకరంగా ఎంచబడుతుంది. గ్యాస్ట్రోఎంటరైటిస్ అలాగే స్టమక్ ఫ్లూ ఇవి వివిధ వైరస్లు, బ్యాక్టీరియా లేదా పరాన్నజీవుల వల్ల కడుపు అలాగే ప్రేగులలో వాపు వచ్చి ఫుడ్ పాయిజనింగ్ లేదా కడుపు ఇన్ఫెక్షన్లు దారితీస్తుంది. వికారం, వాంతులు, నీళ్ల విరేచనాలు, కడుపు తిమ్మిర్లు వీటి యొక్క లక్షణాలుగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో జ్వరం కూడా వస్తుంది. సో ప్రస్తుతం కరోనా మళ్ళీ వ్యాప్తిస్తున్న నేపథ్యంలో మీరు ఈ వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోండి, లేదా ఈ లక్షణాలు ఉంటే చికిత్స తీసుకునే ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా ఉండండి.